మంగళవారం ఏడవ తేదీన కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి చెక్ముఖి పోటీలో ప్రతిభ కనపరిచిన రత్నం గ్లోబల్ హై స్కూల్ విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసిన జిల్లా కలెక్టర్ పమిలా సత్పతే ట్రైనింగ్ కలెక్టర్ అజయ్ యాదవ్ డిఈఓ జనార్దన్ రావు మరియు జిల్లా అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు స్కూల్స్ టెక్స్ట్ బుక్స్ ఒక ఉండడంతో పాటు దాని నుంచి పిల్లలు లైబ్రరీ సెల్ఫ్ స్టడీ చేయడం కానీ టీచర్స్ ద్వారా కొంత వాటికి వాళ్ళని ఎక్స్పెరిమెంట్స్ కానీ సైంటిఫిక్ టాపిక్స్ మీద అవగాహన కూడా కల్పించాలని నేను కోరుకుంటున్నా అపార్ట్ ఫ్రమ్ చెక్కుముఖి ఆల్సో వీ హ్యావ్ టేకెన్ టేకెన్ అ ఫ్యూ ఇనిషియేటివ్స్ ఫర్ ద కాజ్ ఆఫ్ సైన్స్ లైక్ వీ హ్యావ్ వీ హ్యావ్ అసోసియేటెడ్ విత్ వన్ ఎన్జిఓ కాల్డ్ అస్ జాన్యా సో జాన్యా ఫౌండేషన్ తరఫు నుంచి బిగ్ కార్పొరేట్స్ లైక్ మైక్రోసాఫ్ట్ అండ్ ఆల్ వాళ్ళ వాళ్ళ సిఎస్ఆర్ ద్వారా మనము మనము నూట యాభై లో సైన్స్ కిట్స్ అంటే బేసికలీ ఇంతకు ముందు అడిషనల్ కలెక్టర్ అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్పినట్టు సైన్స్ ఇస్ నాట్ అ సబ్జెక్ట్ ఇట్ ఇస్ అ వే ఆఫ్ లైఫ్ సైన్స్ లేకుండా మనం నడవరాదు లైక్ ఐ ఆల్వేస్ సే దట్ వెన్ వీ వాక్ ద ఫ్లోర్ షుడ్ నాట్ బి స్మూత్ దేర్ షుడ్ బి సమ్ ఫ్రిక్షన్ అదర్వైజ్ ఇఫ్ దెర్ ఇస్ జీరో ఫ్రిక్షన్ ఫిక్షన్ విల్ ఫాల్ డౌన్ దట్ ఇస్ అ ఫిలాసఫీ ఆల్సో ఇన్ లైఫ్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ యూ విల్ నెవర్ బాదర్ టు ఫైండ్ సొల్యూషన్స్ So, there should always be certain friction in life, certain problems in life, so that you will go ahead. So, there are many initiatives uh, through private organizations, through public organizations, through CSR, for the cause of government children, particularly because private schools are taken care of well. Even in even in, uh, even in uh, Karimnagar, particularly, we have entered into a memorandum of understanding with private schools, also, with a couple of విల్లింగ్ ప్రైవేట్ స్కూల్స్ దట్ ఈస్ అన్ ఓపెన్ ఎమ్ఓయూ ఏ స్కూల్ అయినా ఈవెన్ రత్నం రత్నం గ్లోబల్ హై స్కూల్ ఆల్సో దే కెన్ కామ్ అండ్ పార్టిసిపేట్ విత్ అస్ సో మన మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వాళ్ళకి మనం స్టడీస్ కూడా ఇస్తున్నాము చాలా వాటికి మంచి సౌకర్యాలు ఇస్తున్నాము గవర్నమెంట్ స్కూల్స్లో కానీ దాంతోపాటు స్పోర్ట్స్ కానీ సైన్స్ కానీ కల్చరల్ అలాంటి వాటికి ద మోర్ దే సీ ద మోర్ దే విల్ అబ్జార్వ్ చిల్డ్రన్ ఆర్ లైక్ అ స్పంజ్ యూ కెన్ పోర్ ఇన్ఫినైట్ నాలెడ్జ్ ఇన్ టు దెమ్ so Kabati with an mou with private schools here we have entered into a public private partnership so children kosam only with only the whole and soul unconditional focus is on children we have uh, we have collaborated with janya we have collaborated with the private schools in karimnagar and lot of programs we are doing so janya lo like we are doing this uh, kitchen gardens in 150 schools where the children will start measuring the land they will do the soil test అనలైజ్ దట్ సాయిల్ అల్కలైన్ ఉందా అసిడిక్ ఉందా పిహెచ్ ఎంత ఉంది వాటర్ పిహెచ్ ఎంత ఉంది అండ్ దే విల్ డిసైడ్ ఈ వెదర్ లో మనకి ఏ కూరగాయలు మనం వేసుకోవాలి దెన్ ద్రోత్ సైకిల్ దేవి ద జర్మినేషన్ సైకిల్ దేవిల్సి దెన్ దే విల్ సీ దట్ వాట్ కైండ్ ఆఫ్ పెస్ట్ అటాక్ వాట్ కైండ్ ఆఫ్ ప్లాంట్స్ ఎగ్జాంపుల్ దెన్ మూవ్